కను రే పల్లా దేశం కోసం నా హీరో జై జవాన్ కంటికి హీరో కుండా కునుకే రే కనురెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేఘా నా హీరో జై జవాన్ నిద్దుర కరువై సరిహద్దుల్లో పహార కాస్తావు హద్దులు దాటిన శత్రుము కల హతమారుస్తావు నా స్వేచ్ఛకు మూలం నువ్వే నా కంటికి వెలుగువు నువ్వే నా స్వేచ్ఛకు మూలం నువ్వే నా కంటికి వెలుగువు నువ్వే ఈ దేశంలో ప్రసవించే ప్రతి బిడ్డకు ఊపిరి నువ్వే జవాన్ నా హీరో జై జవాన్ నా హీరో జవాన్ నా హీరో జై జవాన్ నా హీరో కన్న తల్లిని ఉన్న ఊరిని కాదని వచ్చావు సుఖ సంతోషం కాలదన్ని కష్టాలు వరించావు ఏ తల్లికి పుట్టిన బిడ్డవో ఏ భూరికి చెందిన వాడివో కై తల్లికి పుట్టిన బిడ్డవో ఏ భూరికి చెందిన వాడివో భారత మాతా పుత్రుడనే ముందు కురికేది నువ్వే జవాన్ నాగిరో జై జవాన్ నాగీరో జవాన్ నాగిరో జై జవాన్ నాగి ఛాతిని విరిచి ఎదురొడ్డే నీ ధైర్యం హిమాలయం శత్రు శిబిరాలు ధ్వంసం చేసే సాహసమే ప్రళయం నా యువతకు ప్రాణం నువ్వే నా జనతకు ప్రేరణ నువ్వే నా యువతకు ప్రాణం నువ్వే నా జనతకు ప్రేరణ నువ్వే స్వాతంత్ర